తెలంగాణలో బీఆర్ఎస్ అక్రమాలు చూస్తే వింతలు విడ్డూరాలు గుర్తుకొస్తున్నాయి. పథకాల పేరుతో ప్రజల్ని ఎలా మోసం చేయవచ్చో చేసిన తీరు చూస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే. మనల్ని అడిగేవారు ఎవరు? ఏది చేసినా చెల్లుతుంది, ఎప్పటికీ మనదే అధికారం అన్న భావం ఉంటే ఇలాంటి అక్రమాలు ఎన్నైనా చేయవచ్చు. తెలంగాణలో గత కేసీఆర్ ప్రభుత్వం పేదలకు గొర్రెల పంపిణీ పథకం ప్రవేశపెట్టింది. ఈ పథకంలో ఆసక్తికర అంశాలు వెలుగు చూస్తున్నాయి. వాటిలో ఇదొక ఉదాహరణ. ద్విచక్ర వాహనంపై ఏదైనా జంతువును, జీవాన్నో తరలించాల్సి వస్తే ఒక్క ప్రయాణంలో ఎన్నింటిని తీసుకువెళ్ళగలుగుతాం? ఒకటి, రెండు, లేదంటే మూడు. అంతకన్నా ఎక్కువ తీసుకెళ్లటం సాధ్యం కాదన్న విషయం అందరికీ తెలిసదే. కానీ గత ప్రభుత్వం అమలు చేసిన గొర్రెల పంపిణీ పథకంలో మాత్రం ఒక బైకుపై ఒకే ప్రయాణంలో ఏకంగా నూట ఇరవై ఆరు గొర్రెలను తరలించారట. అవును, గొర్రెల పంపిణీ పథకం అమలుపై Comptroller and Auditor General CAG జరిపిన పరిశీలనలో ఇది వెల్లడైంది. బైకుపైనే కాదు, కారులో, బస్సులో, చివరికి అంబులెన్స్లో కూడా గొర్రెలను తరలించినట్లు రికార్డుల్లో చూపారు. గొర్రెలను కొనకుండా కొన్నట్లు, తరలించకుండానే ఏదో ఒక వాహనం నెంబరు వేసి ఆ వాహనంలో తరలించినట్లు చూపించి కోట్ల రూపాయలు స్వాహా చేసినట్లు కాగ్ నిగ్గు తేల్చింది. ఈ పథకం అమలుకు సంబంధించి ఏడు జిల్లాలు ఖమ్మం, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్లగొండ, సంగారెడ్డి, సూర్యాపేట, వరంగల్ జిల్లాలో కాగ్ విచారణ చేపట్టగా విస్తుపోయే వాస్తవాలు వెలుగుచూశాయి. నకిలీ ఇన్వాయిస్ల మీద చెల్లింపులు, కొన్న గొర్రెలని మళ్లీ మళ్లీ కొనటం, అనేక గొర్రెలకు నకిలీ ట్యాగులు ఇవ్వటం, క్షేత్రస్థాయిలో అసలు గొర్రెలే కనిపించకపోవడంతో పాటు గొర్రెల రవాణాకు ఉపయోగించిన వాహనాలన్నీ నకిలీవేనని వెల్లడైంది. దీంతో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు ఖర్చు పెట్టిన ఈ పథకంలో ఆశించిన ఫలితం కంటే అక్రమాలే అధికంగా ఉన్నాయని కాగ్ పేర్కొంది. ఒక సాధికార సంస్థ ద్వారా ఈ అక్రమాలపై విచారణ చేయాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. తీవ్రమైన అవకతవకలకు పాల్పడిన అధికారులను బాధ్యులను చేసి వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని, మోసపూరితంగా దుర్వినియోగానికి పాల్పడిన నిధులను రికవరీ చేయాలని కాగ్ సూచించింది. మన ఏపీలో కూడా అంతకు మించిన వింతలు విడ్డూరాలు ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.